ఏమో మరి.
అయిపోద్ది
మాదారం ఎక్కడ ఉన్నది?
ఇక్కడ మేళ మండలం.
ఆడ కూడా పెట్టారా?
ఇంకా కేవలం 5 నిమిషాలు మాత్రమే సమయం మిగిలి ఉన్నది.
ఆడ పోయి పెట్టారు.
6 జతలే వచ్చినాయి.
కేవలం 5 నిమిషాలు మాత్రమే సమయం మిగిలి ఉన్నది.
ఎప్పుడు పెడతారా?
కార్డు తీసుకో, కార్డు తీసుకుంటే ఎప్పుడు
బాపట్ల వేస్తాయన్న సింహ నరసింహ ఎప్పుడు?
లైవ్ లేకుండా మళ్ళీ ఆయన వచ్చారనుకో ఎడంగా ఏడో ఉంటుంది.
వస్తాయి రేపు రా సాయంత్రం.
రేపా?
ఏడా ప్రైజ్ మనీ తక్కువ, అందుకంటే Mellacheruvu prize money.
అన్నిటికంటే ఎక్కువ, అన్నిటికంటే ఎక్కువ మేళ.
మహానంది కూడా లేదు.
ఆనంది కోర్టు ఉంది కదా,
సేమ్.
ఇది కోట పెద్దది,
ఇది పెద్దది, అది
300 అడుగులు ఇది.
వెడల్పు కూడా పెద్దది ఇది.
ఇంకా కేవలం 4 నిమిషాలు మాత్రమే సమయం మిగిలి ఉన్నది.
250 అడుగులు దూరంగా, రాతి దూరం కానీ అది కొండరాయి కాదు, బండ అలా దిగితే అంటే దిగు.
నేను కొడత షార్ట్లే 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 షార్ట్లు పెట్టే పనిలో ఉంటుంది. బాగా చూడాలి, అవి బాగా గొడవ పడితే చేత అయిపోయి నువ్వు అలాగే ఎద్దులోకి.
ఇంకా కేవలం 3 నిమిషాలు మాత్రమే, కేవలం 3 నిమిషాలు మాత్రమే సమయం మిగిలి ఉన్నది.
రావాలి లైవ్.
వదులుతారు. కొంతమంది ఒక అన్న వచ్చిండు అప్పుడు వదిలిండు.
కేవలం 2 నిమిషాలు మాత్రమే సమయం మిగిలి ఉన్నది. కేవలం 2 నిమిషాలు.
సెల్లంటి వచ్చింది లైవ్.
లాగు లాగు, ఇది పక్కరా.
కెమెరాకి నిలబడి లైవ్ రాకపోతే.
ఇగో ఇంతమంది ఒక అన్న వచ్చిండు, ఎప్పుడప్పుడు తమ్ముడు ఎక్కడున్నా అని మొత్తం చూసాం మొన్నటిదాకా.
ఇప్పుడు తోలు వచ్చిన ఎద్దులు కడుగుతుంది
నా చెరువు కాడ వచ్చిందండి.
ఇంకా కేవలం 1 నిమిషం మాత్రమే సమయం మిగిలి ఉన్నది. కేవలం 1 నిమిషం.
యూట్యూబ్ ఆన్ చేసి మొత్తం ఏమో బల్లలు బల్లలు పెట్టినా.
యూట్యూబ్ రావట్లేదా?
ఇంకా కేవలం 1 నిమిషం మాత్రమే సమయం మిగిలి ఉన్నది. విజిల్ వేయగానే అందరూ కూడా కోర్టు నుంచి బయటకు వెళ్ళిపోవాలి. తర్వాత జడ్జెస్ వస్తారు. 15 నిమిషాల్లో ఫైనల్ జడ్జిమెంట్ వస్తుంది. జడ్జెస్ రెడీగా ఉన్నారా?
మరి అక్కడ పంపిస్తానంట, ఇది చెప్పు కరెక్ట్ అన్నట్టు పంపిస్తానంట.
ఏం పంపించా?
పంపి కాదు, మాకు చెప్తే వాళ్ళు కొడుతుంది, అక్కడ పంపిస్తానంట వాళ్ళు.
Mellachervu gitthalu.
నేలచీర గిత్తలు అంట చూడు, నేలచీర గిత్తలు, నేలచీర గిత్తలు అండి.
లైవ్ రావట్లేదు అని చెప్పినా కూడా చెప్తా ఎట్లా?
చెబుతాం కాదు, వీళ్ళ దగ్గర ఉంటుంది, కొడతారు.
అయినా మీరు ఏదో ఆడుకోవాలి.
సమయం ముగిసిపోయినది. దయచేసి ఆపేయాలండి. వెళ్ళిపో.
అది చెప్పడం రాంగ్. అది చెప్పేటప్పుడు వాయిస్ మంచిగా తీసుకోదు.
ఈ జతకు ముత్యం వెంకట గోపి గారిని పూజా కార్యక్రమం నిర్వహించి మెమోటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అదేలే.
ఎందుకంటే మనకు ఎట్లా అర్థం కాదు వచ్చింది.
ముత్యం వెంకట గోపి గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మెమోటో బహుకరించవలసిందిగా
తెలుగులో పెట్టినా కదా
నా తెలుగే.
ఆహ్వానిస్తున్నాం.
దయచేసి జడ్జెస్,
ఎట్లా వారం మరి
ఒకటి రెండు అక్షరాలకు తప్పైనా ఏం కదలే
Mellachervu gitthalu
చెప్పినా. మా కీర్తన మే పెట్టు.
పెడితే నాకేం అర్థం కావట్లేదు.
డ్యూటీ పడదా?
దయచేసి బయటకు వెళ్ళిపోవాలమ్మా.
మానొక్కు, ఈ మానొక్కు. మా కీర్తన మే మే వచ్చిందా? మే లా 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 నొక్కు.
పోరా పిలుస్తుంటే ఇంకా బతుకన్నా 30.
ఏం చెప్పు.
హలో.
అలా ఐలూరు వేడు.
అది కూడా నీకేనా? సేమ్ వాళ్ళ.
కాదు, ఇది Z9.
అదే అదే
నీది వేరు, మాది వేరు.
Z9, అది S Pro, Z9 S Pro. అది కూడా వస్తుంది సేమ్ క్వాలిటీ. అన్నా సిగ్నల్ పోయి వస్తుంది, మనం మాత్రం ఏం చేస్తాం దానికి పెద్దనా? మరి నీకే కట్ అయిందంటే మరి ఈ సిగ్నల్ వస్తుంది ఆడ జనాలు బట్టి. ఇంటికి కాదుగా, నువ్వు అమెరికాలో చూసినా ఎడ కట్ అయితే ఏడని కట్ అవుతుంది అది అంతే.
ఆయన 15 లక్షలు సంపాదించింది అన్న. అన్నా
ఓ లైవ్ మంది మీ ఎట్టుందంటే డైరెక్ట్ చూడకూడదు మన ఛానల్ ఇది.
అన్నయ్యలు
మా ఎద్దులు ఈ ఎద్దులో ఏంటంటే ఎవరి ఎద్దుల వాళ్ళు కావాలంటే చూసుకుంటారు వీళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు మన తర్వాత.
ముత్యం వెంకట గోపి గారిని ఈ తత్వ పూజా కార్యక్రమం నిర్వహించి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ లైవ్ మరి ఇంకా మరి ఆ సమయానికి ఆ సిగ్నల్స్ ఎట్టుంటే అటు వస్తాయి, మనం మాత్రం ఏం చేస్తాం దానికి. అదే అదే
అదేవిధంగా పిఎస్ఎస్ చైర్మన్ గారిని కోటిరెడ్డి గారిని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కార్డులు ఆడగా కార్డులు అయితే అమ్మలో ఫోన్లో కొట్టుకోవచ్చు.
ఇచ్చేసి దయచేసి కొద్దిగా వెనుకున్నాను.
9 నిమిషాలు పూజ, 15 గంట అర్ధ గంట పట్టిన కదా. 5 నిమిషాలు 10 నిమిషాలు నడిచింది పూజ కాడికి.
అలివేలమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో గడిపల్లి హర్షిత్ చౌదరి గారు, వెంకట చౌదరి గారు, చంద్రపాడు గ్రామం, చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రాము భీము పోటీలో ఉన్నవి. ఈ తదుపరి నాలుగో జత శ్రీ మత్తుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో కొండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, కొండ్రు విజయప్రసాద్ గారు, ముత్తుమల్లి గ్రామం, సావికాపురం మండలం, పల్నాడు జిల్లా, కమెంట్ శ్రీ వెంకటేశ్వర వెంకట మణికంఠ ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
కొంచెం దించుకురండి అమ్మా.
కావాలంటే త్వరగా మీ జతల పోటీ సిద్ధం చేసుకొని ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేసుకోవడం జరిగింది. గత సంవత్సరం రికార్డు 3659 అడుగులు. గత సంవత్సరం ఇదే సైజులో ప్రథమ బహుమతి రికార్డు 3659 అడుగులు.
కార్డులు తీసుకోవాలి. కార్డు అయితే ఒకరు తేడా.
కావాలంటే నాలుగో జత త్వరగా మీ గిత్తను పోటీ సిద్ధం చేసుకోవాలి. శ్రీ ముత్తుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మోండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, మోండ్రు జయప్రసాద్ గారు, ముత్తుమల్లి గ్రామం, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. కామెంట్స్ శ్రీ వెంకట మణికంఠ ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మీ జత త్వరగా గిత్తను పోటీ సిద్ధం చేసుకుని త్వరగా రావాలి.
బాపట్ల ఏడాది హోటల్లో.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 58 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 10 క్వింటాలు బండ బరువు. బండ బరువు 10 క్వింటాలు. గత సంవత్సరం ఇదే సైజులో ఇదే బండని 3659 అడుగులు స్కోరు.
లైవ్ చూసుకోవాలంటే
రేపు సాయంత్రం 4 గంటల నుంచి 6 పళ్ళ విభాగంలో పోటీ నిర్వహించడం జరుగుతుంది. కావాలంటే త్వరగా నాలుగో జత వారు మీ గిత్తలు పోటీకి సిద్ధం చేసుకోవాలి. శ్రీ ముత్తుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మొండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ మొండ్రు దేవప్రసాద్ గారు, ముత్తుమల్లి గ్రామం, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. కామెంట్స్ శ్రీ వెంకట మణికంఠ ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. కావాలంటే త్వరగా మీ గిత్తలను పోటీ సిద్ధం చేసుకొని పూజా కార్యక్రమం నిర్వహించుకోవాలి. బాబు ఎవరు దగ్గరికి వెళ్ళదు, ఆర్డర్స్ కొద్దిగా ఎన్నుకోవాలంటే కొరడాలు తగ్గితే కాదు, వెనక్కి వెళ్ళాలి. బాబు ఎనిమిదో మనిషి కనపడుతున్నాయి.
బాబా లింగ్యానా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అలివేలమ్మ తల్లి దేవి ఆశీస్సులతో గరిపూడి హర్షిత్ చౌదరి గారు, వెంకట్ చౌదరి గారు, చంద్రపాడు గ్రామం, చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. ఈ తదుపరి జతగా మోతుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మోండ్రు మలయ అండ్ బ్రదర్స్ మోండ్రు దేవప్రసాద్ గారు, మోతుమల్లి గ్రామం, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. కమిన్ శ్రీ వెంకట మణికంఠ ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలంటే త్వరగా మీ విత్తన పోటీ సిద్ధం చేసుకొని.
ఇవి అయిపోతే ఇవి కూడా వస్తాయి.
శ్రీ తిరుపతమ్మ జాతర మహోత్సవం సందర్భంగా కేసీపీ సిమెంట్ యాజమాన్యం వారు అన్నదాన కార్యక్రమానికి 12 క్వింటాలు రైసు విరాళంగా ఇచ్చినారు.
నంది బ్రీడింగ్ బుల్ సెంటర్.
వారికి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి వారి తరఫున కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా చీమల రంగారెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి 25 కేజీల రైసు విరాళంగా ఇచ్చినారు. వారికి కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. కేసీపీ సిమెంట్ వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ జాతర మహోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి నిమిత్తం 12 క్వింటాల రైసు విరాళంగా ఇచ్చినారు. వారికి కమిటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా కాకతీయ సిమెంట్ యాజమాన్యం వారు కూడా అన్నదాన కార్యక్రమానికి 4 క్వింటాల రైసు విరాళంగా ఇచ్చినారు. వారికి కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదములు. అన్నదానానికి ఎవరైనా విరాళంగా ఇవ్వదలుచుకున్న వారు కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ ఎవరికి తోచిన సాయం వారు అందించగలరని కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ఆహ్వానించడం జరుగుతున్నది. మధిర వెంకటేశ్వర రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి 501 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారికి కమిటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదములు.
పట్టుకుంటుంది ఇది ఐదు అయ్యి రాత్రి కూడా వస్తాయి, రాత్రి కూడా వస్తాయి.
మహిళా సోదరి సోదరీమణులకు విజ్ఞప్తి, రేపు 15వ తారీఖు సాయంత్రం 3 గంటలకి సీనియర్స్ జూనియర్స్ కుర్చీ ఆట నిర్వహించడం జరుగుతుంది. ప్రథమ బహుమతి 2000, ద్వితీయ బహుమతి 1500, తృతీయ బహుమతి 1000 రూపాయలు, చతుర్థ బహుమతి 500. దాత శ్రీ లక్ష్మీ పద్మావతి మహిళా సంఘ చైర్మన్ గ్రూప్ టిపిసిసి మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు గోదా లక్ష్మీ స్వప్నారెడ్డి గుడిగొలకపాలెం వారు ఈ యొక్క కుర్చీ ఆటకు స్పాన్సర్ వహిస్తున్నారు. వారికి కమిటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా 16వ తారీఖు మహిళా సోదరులకు త్రోబాల్ నిర్వహించడం జరుగుతుంది. ఫస్ట్ ప్రథమ బహుమతి 2500, తృతీయ బహుమతి 1500, తృతీయ బహుమతి 1000 రూపాయలు. దాత కర్ణాటి నరసింహారావు గారి జ్ఞాపకార్థం భార్య విజయమ్మ, మనవళ్ళు గోపి, రాకేష్.
అన్న ఒక్క నిమిషం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మీకు కేవలం 3 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది.
ఇది 4 పళ్ళు అయ్యా, పళ్ళు కాదు ఇవాళ 4 పళ్ళు, పదపళ్ళు రానేరు. అరే నిన్న 2 పళ్ళు, ఇవాళ 4 పళ్ళు, రేపు 6 పళ్ళు. అట్ట అట్ట దెంగనేరు.
కావాలంటే నాలుగో జత రెడీ రావాలి త్వరగా. శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మోండ్రు బాలయ్య అండ్ బ్రదర్స్ మోండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి గ్రామం, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. కమాండ్ శ్రీ వెంకట మణికంఠ ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు.
శ్రీ తిరుపతమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా రేపు కార్యక్రమ వివరాలు 15/3/2025 శనివారం ఉదయం 9:45 శ్రీ అంకమ్మ అమ్మవారికి జలాభిషేకం ప్రత్యేక అలంకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో దొండపాడు భక్త మహాశయులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదాలు తీసుకోవలసిందిగా కమిటీ వారి తరఫున నిర్వహించడం జరుగుతుంది. 16వ తారీఖు స్వామి అమ్మవారికి పౌలింపు సేవ కార్యక్రమం రాత్రి 9 గంటలకు అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది. బాబు డాక్టర్ రావాలి.
ఈ రోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమం వివరాలు.
డాక్టర్ రెడ్డి గారు, వెంకటేశ్వర గారు రావాలి.
శ్రీ నటరాజ నృత్య కళానికేతన్ ఎస్ మాధవరావు గారిచే డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం రాత్రి 9 గంటలకు నిర్వహించడం జరుగుతుంది.
డాక్టర్ రావాలి.
భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం తరఫున శ్రీ తిరుపతమ్మ అమ్మవారి 22వ వార్షికోత్సవ తిరునాళ్ళ మహోత్సవం అన్నదాన కార్యక్రమానికి మరియు ఈ సాంస్కృతిక కార్యక్రమాలకి దొండపాడు గ్రామ ప్రజలు మరియు సిమెంట్ పరిశ్రమ యాజమాన్య వారికి కమిటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి కమిటీ సభ్యులుగా గత 20 రోజుల నుంచి వారి యొక్క సొంత పనులు పక్కన పెట్టి అన్నదాన కార్యక్రమానికి మరియు ఈ కార్యక్రమం అన్ని విధాలుగా ముందుకు నడిపించిన వారు కొండా శ్రీనివాసరెడ్డి గారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కలగట్ల వెంకటరెడ్డి, కలగట్ల కోటిరెడ్డి గారు, పిఎస్ఎస్ చైర్మన్ చిలకల నాగార్జున రెడ్డి
నీళ్ళు కొట్టేటప్పుడు తీసా, మిగతా తీయలేదు. కొట్టేసి వచ్చిండు, ఇలా బండి స్టార్ట్ కావట్లేదు అనేసరికి ఇటు వచ్చి బండి
ఈ జత 1228 అడుగుల 5 అంగుళాలు పూర్తి చేసుకోవడం జరిగింది.
గారు, కలగట్ల చిన్న వెంకటరెడ్డి గారు, ఎర్రమాటి సీతారామయ్య గారు, మధుర శంకర్రెడ్డి,
రెండు ఉన్నాయిగా.
1228 అడుగుల 5 అంగుళాలు పూర్తి చేసుకోవడం జరిగింది. 1228 అడుగుల 5 అంగుళాలు.
చిన్ని, కలగట్ల వెంకటేశ్వర రెడ్డి, ఎన్టీఆర్.
రావాలి గిత్తలు.